చిల్డ్రన్, పిల్లలు, మనం ఈరోజు ఒక వేమన పద్యం నేర్చుకుందామా పిల్లలు? మీకు ఆల్రెడీ ఒక వేమన పద్యము నేర్పించాను, నేర్చుకున్నారు కదా? Very good. ఈ రోజు కూడా మనం ఇంకొక వేమన పద్యాన్ని నేర్చుకోబోతున్నాం అన్నమాట. మీరందరూ శ్రద్ధగా విని నేర్చుకోవాలి, ఓకేనా? Are you ready? Very good. ఇప్పుడు చెప్పాలి గట్టిగా. తప్పులెన్నువారు, తప్పులెన్నువారు తండోపతండంబు, తండోపతండంబు నిర్విజనులకెల్లా, నిర్విజనులకెల్లా నుండు తప్పు, నుండు తప్పు. తప్పులెన్నువారు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు, తమ తప్పులెరగరు. విశ్వదాభిరామ వినురవేమ. పిల్లలు, ఈ యొక్క పద్యానికి భావం కూడా తెలుసుకుందామా పిల్లలు? Very good. ఎదుటి వారి తప్పులను లెక్కించు వారు అనేకులు ఉందురు. అంటే ఎప్పుడు ఇతరుల యొక్క తప్పుల్ని గుర్తించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తన తప్పులను తెలుసుకునేవాడు కొందరే ఉందురు. అర్థమైందా? అంటే ఇతరులు చేసే తప్పులు ఎప్పుడు ఎత్తి చూపిస్తూ ఉంటాం, కానీ మనం కూడా తప్పులు చాలా చేస్తూ ఉంటాం. ఓకేనా? అర్థమవుతుందా పిల్లలు? తప్పులెన్ను వారు తమ తప్పులను తెలుసుకోలేరు. తప్పు చేసేవాళ్ళు మనం చేస్తున్నటువంటి తప్పుని ఎప్పుడు గుర్తుపెట్టుకోరు. ఇతరుల తప్పులు మాత్రమే ఎప్పుడు వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఓకేనా పిల్లలు? దీనికి భావం ఇది. అర్థమైందా మీకు? Very good. Claps కొట్టండి అందరూ.